నేను సంవత్సరం క్రితం బ్రెయిన్ స్ట్రోక్కి గురై క్వాడ్రిప్లీజియాతో మంచం మీద నడవలేని పరిస్థితిలో ఉన్నాను. నన్ను నా గ్రామ నాయకుల సహాయంతో Nimmala Ramanaidu గారి వద్దకు తీసుకెళ్లడం జరిగింది.
కోచింగ్ పెడుతున్నారు కదా, బుక్స్ ఏమన్నా సపోర్ట్?
మీరు అప్లై చేశారా?
డిఎడ్ అయిపోయింది సార్ నాకు.
ఎప్పుడు?
2018లో డిఎడ్ అయింది. టెట్ కూడా క్వాలిఫై అయ్యాను సార్. 104 వచ్చి.
నా స్టడీ మెటీరియల్ అన్నీ ఇస్తాము, ఇబ్బంది లేదు. ఆన్లైన్ ఏమైనా ఉన్నా క్యాష్లు కూడా ఇప్పిస్తాను. నోట్ చేసుకో, స్టడీ మెటీరియల్ కూడా ఇప్పించండి. అందులో డిఎస్సీలో రాసుకోండి నేము. కొంచెం అటెండ్ అవ్వలేరు, అటెండ్ అవ్వకపోయినా స్టడీ మెటీరియల్ అన్నీ కూడా అందజేయండి. ఏదన్నా కూడా మానిటరింగ్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. బాగా చదవండి బాగా.
dsc coaching కూడా రాలేని పరిస్థితిలో ఉన్నానని నా ఇంటి వద్దకే నా గ్రామ నాయకుల ద్వారా నాకు పుస్తకాలు అందించడం జరిగింది. ఇటువంటి నాయకుల్ని నేను ఎప్పుడూ చూడలేదు. నిన్న రామానాయుడు గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాను.
సిస్టర్గా చూసుకుంటే ఇబ్బంది ఏం లేదు, జాగ్రత్తగా.